Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం కార్తీక పౌర్ణమి రోజున తప్పక చేయాల్సిన పూజలేంటో తెలుసుకుందాం. హిందువులకు karthikamasam ఎంతో ప్రీతికరమైంది. ఇక కార్తీక పౌర్ణమి మరింత ముఖ్యమైంది. కార్తికేయుడు జన్మించిన కృత్తికా నక్షత్రంలో కార్తీక పౌర్ణమి పర్వదినం వస్తుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన కార్తీక పౌర్ణమి రోజున కొన్ని విధి విధానాలు పాటించాల్సి ఉంటుంది. దానివల్ల కష్టాలు, గ్రహ దోషాలు తొలగిపోయి ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ఉంటారు. ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజున చేయాల్సిన పనుల గురించి తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే గంగా స్నానం చేయాలి. ఇలా చేస్తే దృష్టి దోషం, నరపీడ వంటి సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం కూడా చేయాలి. ఇంకా ఈరోజు దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఇంట్లో కానీ 365 వత్తులతో దీపం వెలిగించాలి. ఇలా వెలిగిస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో దీపాలు వెలిగించినంత పుణ్యం లభిస్తుందట. ఈరోజు ఆంజనేయ స్వామి సన్నిధిలో దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి లంకా దహనం చేసింది కార్తీక పౌర్ణమి రోజునే. ఈ విషయం చాలామందికి తెలియదు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దానం ఇవ్వాలి అని స్కంద పురాణం వైష్ణవ ఖండంలో పేర్కొన్నారు. ఇందుకోసం ఏదైనా ఆలయ ప్రాంగణంలో దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణుడికి ఉసిరికాయ దానం ఇవ్వాలి. అందరూ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అలాగే ఆలయాల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. తొందరగా గృహయోగం కలగాలి అంటే కార్తీక పౌర్ణమి రోజు మహిళలు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్ ముక్క ఉంచి ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. ఇలా చేస్తే గృహయోగం కలుగుతుంది. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని శివాలయాల్లో జ్వాలా తోరణోత్సవం నేత్రానందంగా నిర్వహిస్తారు. దీనిని తప్పకుండా చూడాలి. జ్వాలా తోరణోత్సవాన్ని చూడడం ద్వారా నరపీడ, దృష్టి దోషం, శత్రుబాధలు తొలగిపోతాయి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు కార్తీక పౌర్ణమి రోజు తులసి కోటలో ఉసిరిక కొమ్మ ఉంచాలి. అక్కడ రాధాకృష్ణుల ఫోటో పెట్టాలి. ఫోటో దగ్గర దీపం వెలిగించి రకరకాల పుష్పాలు, తీయని నైవేద్యాలు ఉంచాలి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఇలా చేయడం వల్ల మంచి వ్యక్తితో వివాహం జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ వీడియోలో మనం కార్తీక పౌర్ణమి రోజున తప్పక చేయాల్సిన పూజలేంటో తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.